హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. నేనైతే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. నేను చెప్పాను కదా ఆ రోజు దేవుడి దగ్గరికి వచ్చిన రోజు అక్క వాళ్ళు వచ్చేసాక నేను తర్వాత అమ్మ వాళ్ళతో పాటు వచ్చానమాట. నేను ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 1 ఏమో అయినట్టుంది. ఆ టైంలో వాళ్ళు నన్ను చూసి అయితే బాగా షాక్ అయ్యారు, నేను ఎలా వచ్చాను అనేసి. అంటే నేను చెప్పాను అనమాట, చాలా ముందు ఇంట్లో ఇదంతా అకేషన్ అయిపోయాక ఆ తర్వాత వస్తానులే అనేసి. తర్వాత నెక్స్ట్ వెంటనే మళ్ళీ ఇంకో అకేషన్ ఉంది ఇంట్లో కదా, మళ్ళీ రిటర్న్ రావాలి కదా. ఎటు నాకు అన్నకి హెల్త్ బాగాలేదు. అసలే అన్న అంటే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇంట్లో అందరికన్నా కూడా మా అన్న అంటే నాకు చాలా ఇష్టం. మా అన్న కన్నా ఎంతమంది ఎంత బాగా చూసినా కానీ ముందు అన్న తర్వాత ఎవరైనా, అది మా ఇంట్లో అందరికీ తెలుసు అనమాట. అలాంటి అన్నకి హెల్త్ బాగాలేకపోతే నేను ఉండగలుగుతానా? ముందు అన్నని చూడందే చూసేంతవరకు నాకైతే మనసు ప్రశాంతంగా ఉండదు. అన్న వచ్చాక అన్నను చూశాక అన్న బాగున్నాడు అన్నాక ఇంక ఈవినింగ్ అయితే అక్క మా అందరినీ బయటికి తీసుకొచ్చింది. మా అక్క అయితే మా అమ్మే మామూలుగా పిల్లలకి ఏమేమి ఇష్టాలు అవన్నీ ఉంటాయో అవన్నీ తల్లికి తెలుస్తాయి అంటారు కదా. మా ఇంట్లో మా అక్కే మమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటుందో, ఎంత కోప్పడుతుందో, ఎంత అరుస్తుందో, మాకు కావాల్సిన ప్రతిదీ. అంటే ఇప్పుడు తనకు పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆల్రెడీ నాకు పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా అన్నకి పెళ్ళి అవుతుంది, అలాగే మా తమ్ముడికి పెళ్ళి కాబోతుంది. అయినా సరే మమ్మల్ని ఒక పిల్లల్లాగా చూసుకుంటుంది అనమాట. మాకు ఎవరెవరికి ఏమేమి ఇష్టం అలాంటివి అన్నీ బాగా తెలుసు. ఇలా ఎప్పుడైనా సరే అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు నేను అక్క అనుకోని వస్తాము. అంటే అందరం ఒకే చోటు ఉంటే బాగుంటుంది కదా, నేనున్నప్పుడు కానీ అక్క వచ్చిన అలా మేము రామన్నమాట. ఇద్దరం అనుకోని నాకు ఎప్పుడు కుదురుతుంది అని అనిపిస్తేనే అప్పుడు అక్క వస్తుంది అనమాట. ఇలాగా అందరం కలిసి వచ్చినప్పుడు మాకు కావాల్సినవన్నీ బయటికి తీసుకెళ్ళి మాకు ఏమేమి ఇష్టం అవన్నీ తినిపిస్తుంది, కొనిపిస్తుంది, అలా చూసుకుంటుంది అనమాట. ఇప్పుడు కూడా చాలా కేర్గా చాలా ప్రేమగా అయితే చూసుకుంటుంది మమ్మల్ని. ఇలా పిజ్జాస్ ఇవన్నీ నార్మల్గా నేను ఎక్కువ బయటికి తీసుకెళ్ళి ఇవేమి కొనిపించను. ఎక్కడన్నా నార్థన్ సైడ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ కలకత్తాలో ఉంటున్నాం కదా, అలా ఎప్పుడు నేను పిల్లలకి అలా తీసుకెళ్ళి కొనిపించను. ఇంకా అక్క దగ్గరకు వచ్చాకైతే వాళ్ళకి లిమిట్స్ ఉండవు అనమాట. ఏది కావాలంటే అది చేసేస్తారు, ఏది కావాలంటే అది తినేస్తారు, అసలు ఒప్పుకోదు మమ్మల్ని, ఇంకా మాట్లాడనివ్వదు. పిల్లలకి ఏమేమి ఇష్టం అన్నీ బాగా తెలుసు. వాళ్ళకి కావాల్సినవన్నీ ముందు బయటికి తీసుకెళ్ళి వాళ్ళకి కొనిచ్చి అలాగే వాళ్ళకి కావాల్సినవన్నీ కడుపు నిండా తినిపించాకే తన హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడు పిల్లల్ని అవి తినొద్దు, ఇవి మంచి కావు, అవి మంచి కావు అని అక్కడ అక్క పిల్లలకి చెప్తుంది, నేను చెప్తాను కదా. అలాగే ఇక్కడికి వచ్చాక ఎవ్వరం అందరం కాముగా ఉండాలి. మా అక్క ఎలా చెప్తే అలా అనమాట. ఇంకా ముందు వాళ్ళకి నచ్చినవి మాకు నచ్చినవి అన్నీ చేపిస్తుంది, అలాగే మాకు నచ్చినవి తినిపిస్తుంది, కొనిపిస్తుంది. ఇలాగ బయటికి తీసుకొచ్చినప్పుడు ఏవి కావాలంటే అవి తినిపించి కంప్లీట్గా ఆల్రెడీ అమ్మ వంట చేసి పెట్టేస్తుంది అనమాట. మా అక్క బయటికి తీసుకొచ్చింది అని తర్వాత ఇంటికి వెళ్ళాక మా అమ్మతో తిట్లు తినాలి. ఎందుకంటే బయటకు వచ్చాక మాకు కావాల్సినవన్నీ, ఈవెన్ మా వదిన్ని కూడా చాలా చిన్నపిల్లలా చూసుకుంటుంది మాతో పాటు సమానంగా. అన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి అన్న రాలేదనమాట. ఇంకా వదిన్ని తీసుకొని మేమందరం బయటకు వచ్చాము. ఇంకా వచ్చాక ఇక్కడ అన్ని కడుపు నిండా పెట్టేస్తుందా, ఇంటికి వెళ్ళాక అమ్మ అరుస్తుంది, మీరు బయట తినే పని అయితే ముందు మాకు చెప్పాలి కదా, బయట తినేసి వస్తారు, తిన్న వండిందంతా అలా మిగిలిపోతుంది అనేసి. అవన్నీ ఇంకా మాకు అలవాటే అనమాట. ఇంకా అన్నయ్య వచ్చేసి వాళ్ళని కారులో తీసుకొని వెళ్ళిపోయారు. నేను మాత్రం నా తమ్ముడు ఉంటే వాడు చుట్టూతే తిరుగుతుంటే, ఇగో ఉంది కదా ముందు కూర్చున్న పాప జషు, అలాగే నేను వాడిని వదిలిపెట్టి అసలు ఉండలేమన్నమాట. ఇంకా మేము ముగ్గురం బైక్ మీద వెళ్తుంటే చక్కగా వాళ్ళు ఇంకా కారులో వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక వాళ్ళు వెళ్ళిన వెంటనే మేము వెళ్ళలేదు. మా తమ్ముడు కూడా అంతే అనమాట. వాడికి నేనంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే వాడు నా కోసం అయితే ఇప్పుడు కాలేజ్ వదిలేసి వచ్చాడు అనమాట. వాడు బీటెక్ చదువుతున్నాడు. వాళ్ళంతా వెళ్ళిపోయాక మళ్ళీ కొంచెంసేపు మమ్మల్ని బయట తిప్పి, నేను ఎప్పుడు ఇక్కడ I love Vinukonda దగ్గర ఫోటో దిగాలి అని అనుకుంటాను. నేను వచ్చిన ప్రతిసారి చాలామంది జనాలు ఉంటారు. అంతమంది జనాలు ఉంటే మనకు కంఫర్ట్గా ఉండదు. ఈసారి ఎవ్వరు లేరు. చక్కగా ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా మమ్మల్ని తిప్పుకొని తీసుకొని వెళ్ళాడనమాట మా తమ్ముడు. ఇక్కడ ఫొటోస్ అవి తీయించి, మా అక్కేమో ఫోన్ చేస్తూ ఉంది, ఎక్కడ తిరుగుతున్నారా మీరు అనేసి. మా తమ్ముడేమో ఇంకా మమ్మల్ని అక్కడ తిప్పి పానీపూరి అవన్నీ తినిపించి ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చారనమాట. ఇంకా ఎవ్రీ టైం ఇంకా తమ్ముళ్ళు అలాగే అన్నయ్య వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు లేరు. ప్రజెంట్ తమ్ముడు అలాగే మహేష్ అన్నయ్య ఉన్నారు. మొన్న వచ్చారు కదా అక్కడ టెంపుల్ దగ్గరికి. అన్నయ్య మమ్మల్ని వాళ్ళ ఊరు గుంటూరు తీసుకెళ్లాలని అన్నయ్య ఉన్నారనమాట. అనిల్ అన్న కానీ అలాగే మహేష్ కానీ ఇంకా ఈ తమ్ముళ్ళు ఎవ్వరు లేరు. వాళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. ఎవరికి రావడానికి కుదరలేదు. ఇప్పుడు ఓన్లీ మేము మాత్రమే ఉన్నాము. అందరూ లాస్ట్ టైం అన్న పెళ్లి వీడియోస్లో చూసుంటారు కదా, మన తమ్ముళ్ళు వీళ్ళంతా ఎంతమంది ఉంటారో రిసెప్షన్కి అలా వెళ్ళి ఎలా గోల్ చేసామో అలా వాళ్ళైతే ప్రజెంట్ ఎవరు లేరు. ప్రజెంట్ తమ్ముడు ఒకళ్ళు, అలాగే ఈ అన్నయ్య మాత్రం మమ్మల్ని గుంటూరు తీసుకెళ్లాలని ఆగాడనమాట. మొన్న మన అకేషన్కి వచ్చేసి ఇంకా అక్కడ వెళ్ళకుండా ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఆగారు. ఇంకా నైట్ అలాగా చక్కగా బయట అదంతా తిరిగేసి వచ్చాక మళ్ళీ అమ్మ ఒప్పుకుంటుందా, అందరూ మళ్ళీ అమ్మ అరుస్తాను కొంచెం కొంచెం అన్నం తినేసి కాసేపు అయితే ఇంకా అలా కూర్చొని టైం స్పెండ్ చేస్తున్నాం అనమాట. ఈ అన్నయ్య అయితే మామూలుగా గుంటూరులో ఉంటారు, అక్కడ ట్రావెల్స్ నడుపుతుంటారు. ప్రతిసారి మమ్మల్ని రమ్మని అడుగుతుంటారు. మాకేమి ఏదో ఒక వర్క్ ఉండడం వల్ల అన్నయ్య పిలుస్తున్నా వెళ్ళలేకపోతున్నాం. ఈసారి అందుకని ఆగి మరీ మమ్మల్ని తీసుకొని వెళ్ళారు. ఆ లోపు ఇంకా మా బావగారు ఫోన్ చేశారన్నమాట. ఆయన ఫారెన్లో ఉంటారు. ఇంకా వచ్చాక అందరం ఒకే చోట ఉన్నాం కాబట్టి చక్కగా ఆయనతో కాసేపు వీడియో కాల్ మాట్లాడి ఇలా టైం అయితే స్పెండ్ చేసాం. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.